హాయ్, మా ఇంటి Vinayaka Chavithi celebrations. First బ్యాక్డ్రాప్తో స్టార్ట్ చేశాను. సింపుల్ డిఐవై, ఇంట్లో ఉన్న పేపర్స్ తోటే చేసుకోవచ్చు ఈజీగా. ఇది నా ఫైనల్ లుక్, చూడండి ఒకసారి. నెక్స్ట్ ఈవినింగ్ అలా పూజా సామాగ్రి అవన్నీ కావాలి కదా, ఈవినింగ్ అలా షాపింగ్కి వెళ్ళాము. పువ్వులు, ఫ్రూట్స్, ఫ్లవర్స్ అండ్ పత్రాలు అవన్నీ తీసుకున్నాం. వినాయకుడు చిన్న వినాయకుడు బొమ్మ తీసుకున్నాం. అవన్నీ అయ్యాక నెక్స్ట్ డే ఇలా కొంచెం డెకరేట్ చేసాం ఫ్రూట్స్తో అండ్ పువ్వులు అన్నీ పెట్టేసి కొంచెం చిన్న డెకరేషన్ అంతే. నెక్స్ట్ ప్రసాదం. ప్రసాదం మాకు ఉండ్రాళ్ళ పాయసం అండ్ ఇడ్లీ. పనసాకు ఇడ్లీ ఉంటుంది యాక్చువల్గా, నాకు ఇక్కడ పనసాకులు దొరకలే, సో నార్మల్గానే ఇడ్లీ పెట్టేశాను. ఆ పాయసం ఎలా అంటే ఇగోండి ఇలా ఇలా డఫ్ ప్రిపేర్ అయ్యాక దాన్ని చిన్న చిన్న బాల్స్లా చేసేసుకొని మనం మరుగుతున్న పాలు ఉంటాయి కదా అందులో వేయాలి. అందులో కోకోనట్ కానీ అండ్ జీడిపప్పు ఎవరి విషయం ఏదైనా వేసుకోవచ్చు. అది చిక్కగా అవ్వడానికని పాలగుండ, ముక్క పాలగుండ ఉంటుంది, దాన్ని కొంచెం వాటర్లోకి మిక్స్ చేసి వేస్తాము. అది మా పాయసం. నెక్స్ట్ పూజ స్టార్ట్ చేసాము. పంతులు ఎవరు రారు, మా మట్టుకు మేమే చేసుకుంటాం సింపుల్గా. చూడండి నా పండు ఆచమనం చేస్తున్నాడు. కొంచెం నేర్పించాలి కదా పిల్లలకి, ఇప్పటి నుంచే నేర్పిస్తే కొంచెం కొంచెం ఐడియా ఉంటుంది. బట్ వాడికి మూడు ఉంటే నేను చేస్తాడు తప్ప ఇంట్రెస్ట్ లేకపోతే అస్సలు చేయడు. నామాలు, కథ అవన్నీ ఉంటాయి కదా, ఒక బుక్ని ఫాలో అయిపోయాను. మా వినాయకుడు పూజ కంప్లీట్ అయిపోయింది. నామాలు అవన్నీ లాస్ట్కి అగరబత్తులు పెట్టి హారతిచ్చి మా పూజని కంప్లీట్ చేసాం. మీ పూజ ఎలా జరిగింది? బాగా చేసుకున్నారా? హారతి ఫైనల్గా హారతి ఇచ్చేసి వినాయకుడికి అన్ని కోరికలు కోరేసి, ఇగో నేను పండు కూడా కోరుకుంటున్నాడు. అలా ఈవినింగ్ వినాయకుడు చూద్దాం అని వెళ్ళాము. అలా అన్ని వీధులకి వెళ్ళి ఒక ఫైవ్ వినాయకుల్ని కవర్ చేసాం. Please like, share and subscribe.